ఏమన్నాడు జగనన్న గారు అన్నాడు మద్యపాన నిషేధం చేస్తానన్నాడు అసలు మద్యం అన్నది ఎక్కడా లేకుండా చేస్తాను ఆ తర్వాతే వచ్చి మీట్లు ఓట్ల జగనన్న గారు నాకు మేనిఫెస్టో అంటే బైబిల్ ఖురాను భగవద్గీతతో సమానం అన్నాడు ఆ మేనిఫెస్టోలో నేను పెట్టాను మద్యపాన నిషేధం చేస్తాను అన్న జగనన్న గారు మరి ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఏమైంది అన్నా ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి అని మొన్న నాలుగు రోజుల కింద నేను ఒక అన్నని అడిగితే ఏమి మద్యపాన నిషేధం అమ్మా ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది అది కూడా సర్కారు ఏది అమ్ముతే అదే కొనాలి అన్నాడు అదేంటన్నా అంటే ఇప్పుడు కొనాల్సింది వేరే వేరే బ్రాండ్ లైన్ దొరకవమ్మా ఏదో భూమ్ భూమంట స్పెషల్ స్టేటస్ అట ఇవే దొరుకుతాయి తల్లి అన్నాడు ఈరోజు ప్రత్యేక హోదా తేవడం కథ ఏమో గాని స్పెషల్ స్టేటస్ అని మందుబాటలు అయితే వచ్చింది జగన్ అన్న గారి పుణ్యం మరి ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే ఇప్పుడు కనీసం ఆన్లైన్ సేల్స్ లేవు ఒక కార్డుతో పేమెంట్ లేదు మద్యం షాపులో పూర్తి క్యాష్ పేమెంట్ లే అంటున్నారు ఎందుకు అని అడుగుతున్నా అంటే రాష్ట్రానికి వచ్చే ట్యాక్సులు రావటం లేదు కేంద్రానికి వచ్చే ట్యాక్సులు పోవటం లేదు అయినా కూడా పూర్తి అక్రమం అయినా కూడా యథేచ్ఛగా మద్యం అమ్ముకుంటున్నారు ఏం చేతనైంది ఈ పది సంవత్సరాలు అయింది పది సంవత్సరాలు అయింది మనకు రాష్ట్రం ఏర్పడి మరి ఈ పది సంవత్సరాలలో కనీసం ఒక్క అడుగన్నా ముందుకేసావా ఒక్క అడుగన్నా అభివృద్ధి చెందిందా అదే మనకు స్పెషల్ స్టేటస్ వచ్చింటే ప్రత్యేక హోదా వచ్చింటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేది రాజధాని పూర్తయిపోయేది పోలవరం ప్రాజెక్టు పూర్తయిపోయేది మాట మీద నిలబడే ప్రభుత్వం ఉన్నా కేంద్రంలో ఉన్నా పూర్తయిపోయేది కనీసం రాష్ట్రంలో కనీస నిజాయితీతో ఒక మంచి ఉద్యమం చేస్తున్నా ఇవన్నీ సాధ్యమయ్యేది కానీ ఆలోచన చేయండి పది సంవత్సరాలైంది రాష్ట్రం ఏర్పడి ఇప్పటి వరకు మనం ఒక్కటి కూడా సాధించుకోలేదు మరి మనం ఏం అభివృద్ది చెందినట్టు కనీసం ఈ పది సంవత్సరాలలో మా రాజధాని ఇది అని గొప్పగా చెప్పుకోవడానికి కనీసం ఒక రాజధాని అయినా ఉందా ఇరవై లక్షల ఎకరాలకిచ్చే నీళ్ళు